మేలులను జ్ఞాపకం చేసుకొని ఈ యొక్క కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేశారు. మరి కృతజ్ఞత అనేది దేనికి గుర్తు అంటే మర్చిపోలేదు అనటానికి గుర్తు. మరి వాళ్ళ కుటుంబాల్లో ఎన్నో మేలులు దేవుడు చేశాడని, వాళ్ళ కుటుంబం మాత్రమే కాకుండా సంఘంతో పాటు వీధిలో వాళ్ళ కుటుంబాలు కూడా ఆశీర్వదించబడాలి అని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారి కుటుంబం వర్ధిల్లినట్లుగా సంఘంలో వారు కూడా, అలాగే వీధిలో ఉన్న వాళ్ళు కూడా దేవుని కృపలో వర్ధిల్లాలని రామాంజీ అనురాధ ఈ యొక్క కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేశారు. మరి వర్ధిల్లటం అనేది చాలా గొప్ప విషయం. వర్ధిల్లటం అనేది మాట చెప్పటం తేలిగ్గా ఉండవచ్చు, కానీ వర్ధిల్లటం అనేది చాలా గొప్ప విషయం. మరి దేవుడు ఎలా వర్ధిల్ల చేస్తాడు, దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడు అనే ఆలోచన మనకు ఉండొచ్చు. మరి దేవుడు ఎలా వర్ధిల్ల చేస్తాడు, ఎలా ఆశీర్వదిస్తాడు అంటే, ఆయన భూమి మీదకి వచ్చిన మనుషుల్ని ఒకే ఒకటి అడుగుతాడు. నీ కుటుంబం ఆశీర్వదించబడాలి అంటే, మీ ఇల్లు ఆశీర్వదించబడాలి అంటే, మీ కుటుంబం వర్ధిల్లాలి అంటే ఆయన ఒకటే అడుగుతాడు. ఆయన నీతిమంతుడు కాబట్టి ఒక మాట అంటున్నాడు చూడండి. యోబు గ్రంథం 8వ అధ్యాయం 6వ వచనం అనుకుంటాను. యోబు గ్రంథం 8వ అధ్యాయం 6వ వచనం.
నీవు పవిత్రుడవై
నీవు పవిత్రుడవై
యథార్థవంతుడవైన ఎడల
యథార్థవంతుడవైన ఎడల. ఒకటి చూడండి, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా
నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి
ఏం చేస్తాడంట?
శ్రద్ధ నిలుపుతాడు.
ఏం చేస్తే?
పవిత్రుడవై యథార్థ
పవిత్రంగా ఉంటూ యథార్థంగా ఉంటే ఆయన ఏం చేస్తాడు తెలుసా? శ్రద్ధ పెడతాడంట మన మీద. ఏం చేస్తాడు? శ్రద్ధ పెడతాడు.
శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా
శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును అది అంటే నీతికి తగినట్టుగా మన కుటుంబాన్ని దేవుడు ఏం చేస్తాడంట?
నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును.
వర్ధిల్ల చేస్తాడు.
అంటే మన కుటుంబం వర్ధిల్లాలి అంటే మనలో ఏముండాలి? పవిత్రత, యథార్థత, ఈ రెంటిని కలిపి నీతి అంటారు. ఈ రెండు మనలో ఉండటమే నీతి. ఈ నీతి ఉంటే ఏమంటున్నాడు?
వర్ధిల్ల చేస్తాను.
వర్ధిల్ల చేస్తాను అంటున్నాడు. మీకు అర్థమైందా? అందుకనే ఇప్పుడు ప్రపంచానికి, క్రైస్తవ ప్రపంచానికి విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం గారి కుటుంబం ఎంత ఆశీర్వదించబడిందో మనకు బాగా తెలుసు. అబ్రహాం గారు గొప్పవాడైతే, ఆయన కుమారుడైన ఇస్సాక్ గారు గొప్పవాడైతే, ఆ ఇస్సాక్ గారి కుమారుడు యాకోబు గారు గొప్పవాడు. అందుకే నేను అబ్రహాముకు, ఇస్సాకుకు, యాకోబులకు తండ్రిని, వాళ్ళకి దేవుణ్ణి అన్నాడు. అంటే ఆ కుటుంబాన్ని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు అంటే దేన్ని బట్టి?
నీతిని బట్టి.
నీతిని బట్టి. దేన్ని బట్టి?
నీతిని బట్టి.
నీతిని బట్టి. ఎవరి నీతిది? దేవుడి నీతి. ఏమన్నాడు?
దేవుని.
దేవుడి నీతి. మన నీతి ఎలాగుంటుంది? మన నీతి ఎలాగుంటుంది మనకి చెప్పాల్సిన అవసరం లేదు. ఏమో అవునా కదా? అందుకని అంటున్నాడు అబ్రహాం గారి గురించే ఆదికాండం 18వ అధ్యాయం 19వ వచనంలో అంటున్నాడు,
ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది
ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగజేయునట్లు తన తరువాత
అతనికి కలుగజేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును
తన ఇంటి వారిని చూడండి, తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు.
నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు.
అదిగోండి, చూసారా? అంటే అబ్రహాం గారు ఇప్పుడు కూడా అబ్రహాం గారి కుటుంబం గురించి గొప్పగా మనం చెప్పుకుంటున్నామంటే, ఇస్సాక్ గారి గురించి, యాకోబు గారి గురించి మనం గొప్పగా చెప్పుకుంటున్నామంటే వాళ్ళలో ఉన్నది ఏంటో తెలుసా? నీతి న్యాయాలు జరిగించటం. ఎంత జరిగిస్తే జరిగించిన దాన్ని బట్టి వర్ధిల్ల చేస్తానన్నాడా లేదా?
జరిగించిందాన్ని
నువ్వు నీతి న్యాయాలు జరిగించిన దాన్ని బట్టి నీ కుటుంబం వర్ధిల్లిద్ది అన్నాడు. నువ్వు ఒక్కడవే కాదు, నీ కుటుంబం వర్ధిల్లిద్ది అన్నాడు. అంటే దేవుడు దేన్ని బట్టి వర్ధిల్ల చేస్తాడు అంటే నీతి న్యాయాలను బట్టి. అందుకే మన కుటుంబంలో భార్యాభర్తల మధ్యలో మొట్టమొదటి ఉండాల్సిందో తెలుసా? మనం నీతిగా నడుస్తున్నామా, న్యాయంగా నడుస్తున్నామని ఆ ఆలోచన భార్యాభర్తల మధ్య ఎప్పుడైతే పుట్టిద్దో అప్పుడే కుటుంబం వర్ధిల్లడానికి ప్రారంభమైంది. అప్పుడే కుటుంబం ఏమైంది తెలుసా? వర్ధిల్లడానికి ప్రారంభమైంది. ఎందుకని? భార్యాభర్తల మధ్యలో నీతి న్యాయం అనేది ప్రారంభమైందంటే పిల్లల్లోకి ఏం చేస్తుంది? ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది.
వచ్చేసి
పిల్లలు కూడా ఏమైపోతారు? నీతిమంతులు అయిపోతారు. పిల్లలు కూడా ఏం మాట్లాడతారు? న్యాయం గురించి మాట్లాడతారు. ఎందుకని? అమ్మా నాన్నలో నుండి ఎక్కడికి వచ్చే?
పిల్లల్లో
పిల్లల్లోకి వచ్చాయన్నమాట. అందుకని నాన్న కూడా ఎలా చూస్తాడు? తనలో ఉన్న నీతితో చూస్తాడు నాన్ని, గౌరవంతో చూస్తాడు. దేన్ని బట్టి?
నీతిని
నేర్పిన విధానాన్ని బట్టి. అంటే పిల్లల్ని కూడా మనల్ని ఏం చేస్తారు? మన పిల్లలు మనల్ని గౌరవిస్తారు, ప్రేమిస్తారు. మనకేదైనా బాగలేకపోతే ఏమైపోతారు? తల్లడిల్లిపోతారు. ఎందుకని అంటే వాళ్ళల్లో ఏ బీజం నాటారు తల్లిదండ్రులు? అరే నీతిగా ఉండాలిరా, న్యాయంగా ఉండాలిరా అనే బీజం. అవునా కదా? అంటే దేవుడు ఏ మనిషిలోనైనా వర్ధిల్లాలి అంటే మొట్టమొదటిగా ఉండాల్సింది ఏంటో తెలుసా? నీతి ఉండాలి. ఏముండాలి? నీతి ఉండాలి. యోసేపు గారు మనకు తెలుసు, ఎంత గొప్పవాడు యోసేపు గారు, ఎంత గొప్పవాడు చూడండి. 39 అధ్యాయం 2వ వచనంలో ఆది
యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక,
యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక.
అతడు వర్ధిల్లుచు
ఎందుకు తోడై ఉన్నాడు? తోడై ఉన్నాడు. ఇందాకేమన్నాడు అక్కడ? యోబు గ్రంథం 8:6లో శ్రద్ధ నిలుపుతాను అన్నాడు.
శ్రద్ధ
ఇక్కడ కూడా తోడుండటం అన్నా శ్రద్ధ నిలపటం అన్నా రెండు ఒకటే, వేరు వేరా?
రెండు ఒకటి.
రెండు ఒకటే. తోడుండటం అన్నా శ్రద్ధ నిలపటం అన్నా రెండు ఒకటే. ఎందుకని? శ్రద్ధ పెట్టిన ఆయన తోడున్నట్టే కదా.
అవును,
కాకపోతే అక్కడ శ్రద్ధ అన్నాడు, ఇక్కడ ఏమన్నాడు?
తోడై ఉండెను.
తోడు అయి ఉన్నాడు అన్నాడు. ఎవరికి? యోసేపు గారికి తోడై ఉన్నాడు. అర్థమైందా? తోడై ఉండటం వల్ల ఏం జరిగింది?
అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను.
అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తు ఇంట ఉండెను.
యెహోవా అతనికి తోడై ఉండెననియు,
యెహోవా అతనికి తోడై ఉండెననియు, అతను చేసినదంతయు అతని చేతిలో.
అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు.
అదిగో ఏ పని చేసినా ఏం చేస్తున్నాడు తెలుసా? సఫలం చేస్తున్నాడు. మీకు అర్థమైందా? సఫలం చేస్తున్నాడు. ఎందుకని వర్ధిల్ల చేశాడు? ఎందుకని అంటే ఎందుకో తెలుసా?
నీతి.
37వ అధ్యాయం 2వ వచనం చూడండి. ఏ గుణాన్ని బట్టి వర్ధిల్ల చేశాడు అనేది.
యాకోబు
అందులో ఏమి నీతి ఉంది యోసేపు గారిలో? ఏ నీతిని బట్టి అంత వర్ధిల్ల చేయాలి అంటే 37వ అధ్యాయం 2వ వచనం.
యోసేపు 17 ఏండ్ల వాడై తన సహోదరులతో కూడా
యోసేపు 17 ఏండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను.
మందను మేపుచుండెను.
అంటే అన్నదమ్ములతో కలిసి ఏం చేస్తాడు తెలుసా? మందను మేపడానికి వెళ్ళేవాడు.
అతడు చిన్నవాడై
అతడు అందరికంటే చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్దను
తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్దను జిల్ఫా కుమారుల యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము
అప్పుడు యోసేపు వారి అన్నదమ్ములు ఎలాంటి వాళ్ళు నచ్చేది కాదు ఇతనికి. అన్నలతో కలిసే ఉండేవాడు చిన్నవాడైనా సరే. కానీ అన్నల్లో ఉన్న చెడుతనాన్ని మాత్రం సహించుకునే గుణం ఉండేది కాదు. సహించుకోలేక చెబితే అన్నలు కొడతారు, అందుకని నన్ను కొడతారు, వాళ్ళ చెడుతనమే నేను భరించలేను. అందుకని ఏం చేశాడు? నాన్న దగ్గరకు వచ్చి
వారి తండ్రి తెచ్చుచూ
వారి తండ్రి వద్దకు తెచ్చుచు ఉండువాడు.
ఉండువాడు.
ఈ నీతి నచ్చింది దేవుడికి. ఒరే వీడికి 17 ఏళ్ల వయసు వస్తే ఏ అమ్మాయిని గోల చేద్దామా, ఏ అమ్మాయికి వేలేద్దామా, ఏ అమ్మాయి దారిని వెళ్తా ఉంటే కామెంట్ చేద్దామా అని ఆలోచన పక్కన పెట్టి 17 ఏళ్ల వయసులో యవ్వన ప్రాయంలో లోకాన్ని చూసి లోకాశల్లో ఉండి దాని గురించి ఆలోచించకుండా, అవును కదా, ఇప్పుడు 15 ఏళ్ళు వస్తే చాలు అమ్మాయి వెళ్తా ఉందనుకోండి, కామెంట్, వాడెంత మోకాళ్ళు ఎత్తున్నాడు, మళ్ళీ వాడి డ్రెస్సు, వాడి క్రాప్ ఎలా ఉంటుంది, జుట్టు తీస్తాడు, మధ్యలో ఉంచుతాడు. బట్టతల ఉన్నోళ్ళేమో జుట్టు లేదని బాధపడుతున్నారు, జుట్టు ఉన్నోళ్ళేమో బట్టతల చేసుకుంటున్నారు. ఆ ఎంత జుట్టు కట్ చేస్తే అంత అందగాడు అనమాట. అందరూ అంతకుముందు ప్యాంటు కిందకేసేవాళ్ళు, ఇప్పుడు మోకాళ్ళ దాకా ప్యాంటు. అంతకుముందు ఆడపిల్లలు వేసేవాళ్ళు సినిమాల్లో, అది ఎక్స్పోజింగ్ కోసం. ఇప్పుడు మగాళ్ళు ఏం చేస్తారు తెలుసా, మోకాళ్ళ దాకా ప్యాంటు. అంటే ఎంత చండాలం ఉంటే అంత మోడర్న్ బాయ్. అంత మోడర్న్ బాయ్ అంటే ఈ పిచ్చిది ఏం చేస్తుంటుంది, అబ్బో అందరికంటే డిఫరెంట్గా ఉన్నాడంటే రౌడీ అనుకోదు అబ్బాయి. అలాంటి వయసులో అలాగ ఆనందించాల్సింది పోయి 17 ఏళ్లకి అన్నల్లో మంచితనాన్ని వెతికి నాన్నకొచ్చి చెప్పాడు. అది నచ్చింది దేవుడికి. అది నచ్చి ఏమనుకున్నాడు తెలుసా, వీడిని నేను వర్ధిల్లేటట్లు చెయ్యాలి.
చెయ్యాలి.
ఎక్కడికి వెళ్తే అక్కడ ఏం చేశాడు, వర్ధిల్లేటట్టు.
వర్ధిల్ యజమానుడి ఆశ్చర్యపోయాడు.
ఎంత వర్ధిల్లాడు అంటే, నేను ముగిస్తా, నాకు సమయం ఎక్కువలేదు కానీ జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఆ 41 అధ్యాయం చూడండి, ఇదే ఆదికాండం 41 అధ్యాయం. అంటే ఎంతసేపు చెప్పామని కాదు, దయచేసి చెప్పిన మాటలు గుర్తుంచుకుంటారని నేను మీకు తెలియజేస్తున్నా.
40.
41 అధ్యాయం చూసారా, 41 నుంచి చదవండి, 42 నుంచి చదవండి.
మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి
తన చేతినున్న ఎవరికి, మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి,
యోసేపు చేతిని పెట్టి,
అంటే ఎంతగా వర్ధిల్లాడు అంటే రాజుతో సమానం పోతీఫరు అంటే. అలాంటి ఆయన ఏం చేశాడు తెలుసా, చిన్నప్పటి నుంచే నీతి న్యాయాలు అంటే ఇష్టపడిన ఈయన్ని ఏది ఉండే కొంది ఉండే కొంది ఏం చేసి తెలుసా, ఐగుప్తుకి అమ్మబడితే, వేరే వాళ్ళకి అమ్మబడితే అక్కడి నుంచి ఐగుప్తు వాళ్ళు కొనుక్కుంటే ఐగుప్తు వాళ్ళ దగ్గరకు వచ్చి ఎంతగా వర్ధిల్లాడు అంటే ఏం చేశాడట చూడు ఒకసారి.
రాజుతో సమానం. తన చేతినున్న తన ఉంగరము తీసి
తన చేతినున్న ఆ 40 నుండి చదువు.
నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను.
అదిగోండి, అండర్లైన్ చేసుకోండి. ఇది ఏమయ్యాడు? ఊరు కాని ఊరు, దేశం కాని దేశం వెళ్తే ఏం చేశాడో తెలుసా? ఇంటికే అధికారి అయ్యాడు. ఇంట్లో జీతగాడిగా వెళ్ళాడు. జీతగాడిగా వెళ్తే నెల నెల సంవత్సరానికి జీతం తీసుకోవాల్సిన వాడు ఏం చేశాడో తెలుసా? నా ఇంటికి అధికారి ఎవరో తెలుసా? నేను కాదు, నువ్వు అన్నాడు. ఎందుకని? చిన్నప్పుడు ప్రారంభమైన నీతి న్యాయాలు అనేది నరనరానికి వంటబట్టి యజమానుడి దగ్గర నమ్మకాన్ని సంపాదించుకున్నాడు. ఆ నమ్మకం ఏం చేసిందనమాట? వర్ధిల్లేటట్టుగా. ఎందుకని? యెహోవా చెప్పాడు కదా, ఎవరైతే యథార్థంగా ఉంటారో పవిత్రంగా ఉంటారో నేను వాళ్ళకి ఏం చేస్తాను? తోడుంటాను అని చెప్పాడు కదా. అవునా కదా?
నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు.
నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు. నా ప్రజలు నీకు విధేయులై ఉంటారు. ఏమన్నా వాళ్ళ దేశమా? కాదు. ప్రజలు ఎవరు? నా ప్రజలు. పాలించేది ఎవరు? నేను. కానీ దేశం కాని దేశం వచ్చాడు. నా ప్రజలు నీకు విధేయులై ఉంటారు, నా ఇంట్లో వాళ్ళు నీకు విధేయులై ఉంటారు, నా ఇంట్లో పరిస్థితులు నీకు విధేయులై ఉంటారు.
విధేయులై.
నా ఇంటికి నేను కాదు అధికారిని, నువ్వే అధికారివి. నువ్వు చెబితే నా ఇంట్లో ప్రతి పని నీ మాటను బట్టి వెళ్ళాలి. నేను ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ నా ఇంటికి అధికారం ఎవరు? అధికారివి నువ్వే. నేను నా భార్యకు మాత్రమే భర్తని. అర్థమైందా? నా భార్యకు మాత్రమే భర్తని, టోటల్ అంతా నువ్వే అన్నాడు. నా జనులు నీకు విధేయత చూపుతారు.
సింహాసన విషయంలో మాత్రమే
సింహాసన విషయంలో మాత్రమే,
నేను నీకంటే పైవాడనై ఉందునని
అదిగో సింహాసనంలో మాత్రమే నీకంటే పైవాడిని. ఎక్కడ? సింహాసనంలో మాత్రమే అన్నాడు. చూసారా? తర్వాత యోసేపుతో చెప్పాను.
యోసేపుతో చెప్పెను. మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని,
మరియు ఫరో చూడుము, అదిగో ఫరో ఏం చేశాడు రాజు?
ఐగుప్తు
ఐగుప్తు దేశం అంతటి మీద ఎక్కడి నుంచి వెళ్ళాడు?
నిన్ను నియమించి ఉన్నానని.
పోతీఫరు కాడి నుంచి బయలుదేరాడు. ఇంకా ఎంత అద్భుతం అండి బాబు, ఎంత అద్భుతం.
మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నార బట్టలు అతనికి తొడిగించి,
మరియు ఫరో తన చేతినున్న ఉంగరము తీసి యోసేపు చేతిన పెట్టి, సన్నపనార బట్టలు అంటే ఏంటో తెలుసా? ఇప్పుడు ముఖ్యమంత్రి వేసుకునే బట్టలు అతనికి అంతకంటే కాస్ట్లీ చెప్పాలంటే, అవునా కదా?
అవును,
అంతకంటే కాస్ట్లీ.
అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథము మీద అతను నెక్కించెను.
బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించెను.
అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి.
అప్పుడు వందనము చేయుడని జనాల్లో ఎంత ఇదైపోయింది, ఎక్కడ పుట్టాడో, ఎక్కడికి వచ్చాడు, ఎంత హెచ్చించాడు దేవుడు. దేన్ని బట్టి?
నీతిని బట్టి.
ఎందుకు వర్ధిల్లాడు? నీతిని బట్టి. నిజంగా మనలో ఒక్కళ్ళలో నీతి ఉంటే చాలు, ఆ నీతి మన భార్యలోకి వెళ్ళింది, మన భార్యలో నుంచి పిల్లల్లోకి వెళ్ళింది, మన పిల్లల్లో నుంచి సమాజంలోకి వెళ్ళింది.
సమాజం.
ఈ నీతి వల్ల ఏముంటుంది? ఇంతకు నీతి వల్ల ఏముంటుంది? చూడండి, 10వ అధ్యాయం సామెతల గ్రంథం 2వ వచనం. సామెతల గ్రంథం 10వ అధ్యాయం.
భక్తిహీనుల ధనము
భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు.
వారికి లాభకరము కాదు, లాభకరము కాదు. నీతి మరణము నుండి రక్షించును.
నీతి అండర్లైన్ చేసుకోండి. నీతి ఏం చేస్తుంది?
మరణం
మరణము నుండి రక్షిస్తుంది. అంటే బ్రతికున్నప్పుడు నీకు ఘనతనిస్తుంది, బ్రతికున్నప్పుడు వర్ధిల్లేటట్టు చేస్తుంది, చనిపోయిన తర్వాత కూడా
బ్రతకనిచ్చింది
మళ్ళీ జీవితాన్ని ఇస్తుంది. కాబట్టి నీతి ఏం చేస్తుంది? మరణము నుండి రక్షిస్తుంది. ఇంకా నీకు మరణం అనే భయం ఉండదనమాట.
ఉండదు.
అంటే దేవుడు ఆశీర్వదిస్తున్నాడు అంటే ఇదే శాశ్వత కాలపు ఆశీర్వాదం అంటారు బైబిల్లో. అర్థమైందా? శాశ్వత కాలపు ఆశీర్వాదం అంటారు. అందుకని యోసేపు గారిలో గొప్పతనం ఏంటో తెలుసా? అన్నలు దేశానికి అమ్మిన అన్నల మీద పగలేదు. అన్నల ఈయన మీద పగబట్టారు. మేము తప్పు చేస్తే మా నాన్నకు చెబుతున్నాడు, మా నాన్నకు చెబుతున్నాడు వీడు అని మిగతా వాళ్ళందరూ కూడా ఏం చేశారు? పగబట్టారు. పగబట్టి అమ్మితే అమ్మిన కాడ ఏమయ్యాడు? వర్ధిల్లాడు. వీళ్ళ ఊర్లో కష్టాలు వచ్చాయి. అన్నదమ్ములు ఉన్న ఊర్లో కష్టాలు వచ్చిన తర్వాత తినడానికి ఏమి లేదు, తిండి లేదు. అప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? మీ తమ్ముడిని ఎవరికైతే అమ్మారో ఆ దేశంలో ఆహారం ఉంది, పోయి తెచ్చుకోపోండి రా అని పంపించాడు. మీ తమ్ముడి యొక్క ఔన్నత్యాన్ని చూసుకోపోండి. వాడు చిన్నప్పుడే నీతి న్యాయాలని ఇష్టపడి మీ లక్షణాలను నచ్చక వాళ్ళ నాన్నకు చెబితే మీరు పగబట్టి వేరే దేశానికి అమ్మారు. ఆ అమ్మిన దేశంలో మీ వాడు నీతిని బట్టి ఎలా ఆశీర్వదించాను పోండిరా అని పంపించాడు. పంపించినప్పుడు అక్కడికి వెళ్ళాడు. ఆ తమ్ముడి దగ్గరికి వెళ్ళారు అందరూ. వెళ్తే ఏమన్నాడు తెలుసా? దుర్మార్గులరా, నన్ను పంపించబట్టి నేను ఆశీర్వదించబడ్డా. ఇప్పుడు బాగా తిక్క కుదిరిందా అనలా? చూడండి 45 అధ్యాయం ముగించుకుందాం. అంత ఇచ్చేసిన సొంత తమ్ముణ్ణి చంపాలనుకున్నారు, కుదరక అమ్మేశారు. అమ్మేస్తే ఒకనాటికి దేవుడు వాళ్ళ దగ్గరకే తమ్ముడి దగ్గరకే పంపించాడు. ఎందుకని? ఆ తమ్ముడికి రాజు తర్వాత రాజు అంతటా ఆయన ఆహారం ఇవ్వాలంటే తమ్ముడే ఇవ్వాలి, తమ్ముడు సంతకం ఉండాలి. అప్పుడు వెళ్ళారు. ఎన్నాళ్ళకి వెళ్ళారు తెలుసా? 45 అధ్యాయం 5 నుండి చదవండి. 5ఏనా?
అదే.
ఐదేనా?
అయినను నేను అక్కడికి వచ్చినట్లు
అయినను నేను అక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మినందుకు మీరు దుఃఖపడబాకండి.
మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి.
నన్ను చూడగానే అయ్యో మా తమ్ముణ్ణి మేము అమ్మాము కదా అని మీరు ఏడుస్తున్నారేమో. చూడండి ఆ ధైర్యం చెప్పటం. మనమైతే పగ మనసులో పెట్టుకుంటాం. ఏం చేస్తాం?
పగ మనసు
పగ ఏం చేస్తాం? ఎప్పుడో జరిగిన వాటిని ఇంకా మనసులో పెట్టుకోడు. ఎందుకయ్యా, ఏ లాభం? దాన్ని మనసులో పెట్టుకొని పగ సాధించడం వల్ల వచ్చే లాభం ఏం చెప్పండి? ఎంత గొప్పవాడు అంటే, నీతిమంతుడు అంటే ఎవరో తెలుసా? తప్పు చేసిన వాడు కూడా క్షమించేవాడు. తప్పు చేస్తే ఆ తప్పుని, అపరాధాన్ని మనసులో పెట్టుకోకుండా తిరిగి వాళ్ళని సంతోషపరిచేవాడు. అవునా కదా? అంటున్నాడు, తమ్ముడు చూసి అన్నలో బాధపడతా ఉంటే అయ్యో మేము తప్పు చేశామే అని బాధపడతా ఉంటే అన్నలకే ధైర్యం చెబుతున్నాడు. అదే మనమైతే కాలు మీద కాలు వేసుకుంటాం వాళ్ళని చూడగానే. అవునా కదా? ముఖం ఫీలింగ్ అంతా మారిపోద్ది. దేవుడు నా చేతికి అప్పగించాడు రా అంట. అవునా కదా? కానీ అలాంటి మనసు ఆయనకు లేదు. ఉంటే దేవుడు అంత వర్ధిల్లేటట్టు చేయడు.
చేయడు.
చదువు.
అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి,
అయినను నేను ఇక్కడికి రావటానికి మీరు నన్ను అమ్మేసినందుకు దుఃఖపడకూడదు. మీరు బాధపడబాకండి అన్న, నన్ను అమ్మినందుకు మీరు బాధపడబాకండి.
అది మీకు సంతాపం పుట్టింపనీయకుడి.
మీకు సంతాపం పుట్టింపనివ్వకుడి, బాధపడమాకండి.
ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను.
ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. మీ ప్రాణాన్ని, ఇదిగో మనకి ఆహారం లేకపోతే ఆహారాన్ని ఇవ్వటానికే దేవుడు నన్ను పంపించాడు. అంటే నేను ఇక్కడికి రావటం దేవుడు సంకల్పమే తప్ప మీరు పంపించారని బాధపడమాకండి. అంటే ఏం చేస్తున్నాడు? తప్పు చేసిన వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తున్నాడు, తప్పు చేసిన వాళ్ళకి క్షమిస్తున్నాడు. అదే మనమైతే మనసులో మీటింగ్ వేస్తాం. తండ్రి చెడ్డోడు అనుకోండి, భార్యని కొడుకులను కూర్చోబెట్టుకుని ఏం చేస్తారు తెలుసా? మనం అలాగుండాలి, మనం ఇలాగుండాలి, మన వాళ్ళతో ఉండకూడదు, మన వీళ్ళతో ఉండకూడదు. వీళ్ళు కూడా ఏమనుకుంటారు? అవునా నానా, అవునా? ఇంక వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారు తెలుసా? ఏక మనసు, చెడిపోవటానికా బాగుపడటానికి?
చెడిపోవడానికి.
చెడిపోవటానికి. అలాంటి తండ్రి ఉంటే కుటుంబం ఏమైపోద్ది?
చెడిపోయి
భ్రష్టత్వం, చెడిపోటు, భ్రష్ట మనసు. ఈ నీతి కానీ నిజాయితీ కానీ యథార్థత కానీ వెతకటానికి ఒక్కటి కూడా లేదు. జరిగిన సందర్భం ఒకటి చెబుతా, జాగ్రత్తగా ముగిస్తా నేను. భర్త ఉన్నాడంట. ఏమే ఏమే మా వాళ్ళు ఫలానా ఇది చేశారు, వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు మీరు అన్నాడు. అవునా బావా, నిజం, నేను వెళ్ళను బావా, నువ్వు చెబితే నేను చేస్తాను బావా. ఏం చేసింది? భర్త మాటిని అనుకూలంగా ఉందిగా, వెళ్ళాల. తర్వాత వీళ్ళ సొంతానికి ఆపద వచ్చింది, భార్య వాళ్ళ సొంతానికి. అప్పుడు అన్నాడంట, ఏయ్ మిన్నయ్యని చూడటానికి నువ్వు వెళ్ళొద్దు అన్నాడు. పోరా అన్నదంట. ఏమన్నది?
పోరా. ఎందుకని? మీ తరపున వాళ్ళకి నీ తరపున వాళ్ళ ఇంటికి పోవద్దంటే నేను ఆగుతా, కానీ మా తరపున వాళ్ళ ఇంటికి పోవద్దంటే నువ్వు చెబితే నేనెందుకు వింటారా అనుకున్నాను.
నా తరపు
అప్పుడు చెప్పు తీసుకొని కొట్టుకున్నాడు. ఆగొచ్చుగా. అప్పుడు అనుకున్నాడు నా గురించి ఆగింది నా భార్య అనుకున్నాడు, తనకు అనుకూలంగా ఉందని ఆగింది. మరి వాళ్ళ అన్నకు బాగా లేకపోతే అదే చెప్పాడంట, పోరా అన్నదంట. మన నీతి ఇట్టాగుంటుంది. ప్రతి భార్య ఆలోచించాలి, మా ఆయన మంచి మాటలు చెబుతున్నాడా, చెడగొట్టే మాటలు చెబుతున్నాడా, అసలు చెప్పే నా భర్త మంచివాడా చెడ్డవాడా, ఇది ఉండాలి. అప్పుడే నిన్ను నువ్వు కాపాడుకుంటావు అతను చెడిపోయినా, అవునా కదా? అందుకని మీరు బాధపడమాకండి అన్నా అని వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి 11వ వచనమా లేదా అక్కడి నుంచి చదువుకుంటా బండి టకటక.
45 6 నుంచి. 2 సంవత్సరముల నుండి కరువు దేశములోనున్నది సేద్యమైనను కోత అయినను లేని సంవత్సరములు ఇంకా 5 వచ్చును.
కరువు దేశంలో ఉన్నది, కోత అయినను,
మిమ్మును ఆశ్చర్యముగా రక్షించి దేశములో మిమ్మును శేషముగా నిలుపుటకును ప్రాణముతో కాపాడుటకును
ప్రాణముతో కాపాడుటకును. 11 దాకా చదవండి.
దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను.
దేవుడు మీకు ముందుగా నన్ను పంపించాడు, కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి పంపలేదు.
కాబట్టి దేవుడే గాని మీరు నన్నిక్కడికి పంపలేదు. ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను
ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను, అతని ఇంటి వారికి అందరికీ ప్రభువుగాను, ఐగుప్తు దేశం అంతటి మీద అదిగో ఏలికగాను నియమించను.
అతని ఇంటి వారికి అందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశం అంతటి మీద ఏలికగాను నియమించెను.
మీరు పంపటం బట్టేనన్నా నేను ఈ స్థితిలో ఉన్నా, మీరే పంపకపోతే నేను ఈ స్థితిలో ఉండను కదన్నా. కాబట్టి మీ వలన నాకు అదృష్టం దక్కిందే కానీ మీరు చెడ్డవాళ్ళని ఏమాత్రం ఫీల్ కావద్దన్నా. ఎంత బాగుంటుంది తెలుసా? ఇంకా తమ్ముడిని హత్తుకొని ఎక్కడ పెట్టుకుంటారు? నెత్తిన పెట్టుకుంటారు అలాంటి తమ్ముడిని. అరే ఇప్పుడు దాకా మా మీద కోపం ఉందనుకున్నాం, మాకే ధైర్యాన్ని చెప్పావంటే నీలాంటి తమ్ముడికి అన్నలం కావటం మాకు అదృష్టం రా అంటారు. బతికున్నప్పుడు అనకపోయినా చచ్చిపోయినాకైనా అనుకుంటారు, గుర్తుపెట్టుకోండి. బ్రతికున్నప్పుడు ఎవరు మనల్ని ఇష్టపడకపోవచ్చు నీతి న్యాయంగా ఉంటే, కానీ చనిపోయినాక ప్రతి మదిలో ఏముంటుందో తెలుసా? ఇలాగ బతికాడయ్యా, ఇలాగ చెప్పాడయ్యా, ఇలాగ ఆదరించాడయ్యా, ఇంత మంచోడయ్యా అని కనీసం శవంగా బాక్సులో ఉన్నప్పుడైనా అప్పుడైనా చెప్పుకుంటారు. అప్పుడు పనికి వస్తుంది. అప్పుడు మనస్ఫూర్తిగా ఏడుస్తారు మనల్ని బట్టి. అతడు వర్ధిల్లినట్టు. అలాంటి కుటుంబమే వర్ధిల్లి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కుటుంబాలు ఉన్నాయి, ఇంత చెప్పుకుంటూ పోతే. కాబట్టి కుటుంబం వర్ధిల్లాలి అంటే కుటుంబంలో ఏముండాలి ఇప్పుడు చెప్పండి?
నీతి, యథార్థత
నీతి, పవిత్రత, యథార్థత అనే నీతి మాత్రం ఉంటే మన కుటుంబాలు ఏమైపోతాయి?
వర్ధిల్లు.
ఇంకా యోబు గారు ఎంత వర్ధిల్లాడో చెప్తే అసలు చాలా అద్భుతం ఉంటుంది. మీకు అర్థమైందా? కాబట్టి మరి నా తర్వాత మరి దైవజనులు మరి పాస్టర్ అంజి గారు వాక్యం.